ಅಗಲಿ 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 ಅಗಲಿ

ఫాటర్ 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 ఫ और जनसेना देख भगवान और हकीकत लो और जनसेना देख మమ్మల్ని ఒకలా మమ్మల్ని వదిలేండి ఆ నా కొడుకు నష్టాం సహా మాట్లాడాడు ఆ కొడుకు చూ మమ్మల్ని ఒక కొడుకులు వస్తాం ఎల్లాలతో సహా మాట్లాడే కొడుకు చచ్చిపోతాం இது <coughs> தொடர்பாக <coughs>

हराम <laughs> बणी

पवन कल्याण का जोर कोस्तार का बर्ताक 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 का మధ్యాహ్నం మచిలీపట్నం పార్లమెంట్ మాజీ ఎమ్మెల్యే పేరు నాని అలాగే పామర్ మాజీ ఎమ్మెల్యేలు పని పాట లేక ప్రజల్ని విద్వేష కొడటానికి రేపొద్దున్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా వేడుకలు చేసుకోవడానికి అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్దమయ్యాం ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులను రచ్చగొడటానికి విద్వేషాలు రచ్చగొట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టి నోటికొచ్చినట్టు అదుపు తప్పి మాట్లాడే ఈ కొద్ది పేరు కాని ఈ రోజున గుడివాడ పట్టణంలో పురవీధుల్లో తిరుగుతుంటే అందరూ గమనించి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది మేము ఒకటి అడుగుతున్నాం నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు నోరు అదుపు తప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించావు మేము ఈ రోజున అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి గుడివాడ దాటెళ్లాలి ఆ రోజును కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపేశావు సినిమాలు పది రూపాయలు టికెట్లు అమ్మించావు పవన్ కళ్యాణ్ గారి అమ్మని తిట్టావు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని తిట్టావు చిరంజీవి గారిని తిట్టావు అలాగే అనేక సందర్భాల్లో మేము తట్టుకున్నాం మేము అదే సినిమా థియేటర్ ఓపెనింగ్ వస్తే మమ్మల్ని అందరినీ బలవంతంగా అరెస్ట్ చేయించావు ఈ రోజున మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు నువ్వు ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పులు ప్రాయశ్చితం అవ్వాలంటే నువ్వు ఎక్కడైనా తిరగాలి అంటే గనక పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఇలాగే ఎదురు తిరుగుతారు కాబట్టి నువ్వు ఖచ్చితంగా గుడివాడొచ్చావు మా ఊరు వచ్చావు మే ఇంటికి రాలా మీ ఊరు రాలా మా నువ్వు వచ్చావు ఇక్కడ ప్రజల నిర్దోషాలు రచ్చగొడతానికి వచ్చావు కాబట్టి మేము సింపుల్గా మేము సామరస్యంగా శాంతియుతంగా ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా మేము అడిగేది ఒక్కటే పవన్ కళ్యాణ్ గారికి నువ్వు అదుపు తప్పి మాట్లాడావు కాబట్టి ఆయనకి క్షమాపణ చెప్పి గుడివాడు దాటెళ్లాల్సిందిగా మా జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు అలాగే జనసేన పార్టీయే కాదు సామాన్య కార్యకర్తలు కూడా గుడివాడలో నువ్వు ఈ రోజు పేరునని గుడివాడు వచ్చాడంటే ఆడికి బుద్ధి పెప్పండి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి వ్యక్తికి నువ్వు క్షమాపణ చెప్పి ఈ రోజున రేపు వీలైతే నువ్వు ఇక మంచి మనసు అయినా నువ్వు ఏడిస్తే నువ్వు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పి గుడివాడ దాటి వెళ్లాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నావు కాబట్టి పోలీస్ శాఖ వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే మేము అనేక సార్లు ఆయన పవన్ కళ్యాణ్ గారి మేము అమ్మని పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని మా అభిమానించే అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు విమర్శించావు అలాగే మా మాజీ పార్లమెంట్ మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్ల పని పాలసౌరి గారిని కూడా అనేకమైన ఇబ్బందులు పెట్టావు నువ్వు భౌతికంగా దాడులు కూడా పాలసౌరి గారి మీద చేశావు ఇవన్నీ కూడా మాకు గుర్తున్నాయి ఈ రోజున మేము అడుగుతున్నావు నువ్వు ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి గుడివాడ ప్రజలు గుడివాడ ప్రజల్లో అందరికీ క్షమాపణ చెప్పి నువ్వు ఇక్కడ నుంచి బయటికి వెళ్లాలని చెప్పి మేము సామరస్యంగా నడుగుతాం శాంతియుతంగా